అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఎలాంటి స్త్రీలకు పుత్రుడు పుట్టే భాగ్యం లేదో తెలుసా? ఇలాంటి స్త్రీలు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? శేషకల్పం మీద సేద తీరుతున్న శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. నా మనసులో 3 సందేహాలు ఉన్నాయి, వాటికి సమాధానం చెప్పండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ్ణి కోరింది. అందుకు మహావిష్ణువు కూడా అంగీకరించాడు. మహాలక్ష్మి మనసులో ఉన్న సందేహాలను అడగమని ఆదేశించాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి ఏ మహిళకు ఉత్తరయోగం ఉండదు, ఏ మహిళకు చిన్న వయసులోనే వైద్యం ప్రార్థిస్తుంది, ఎలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గం ప్రాప్తిస్తుంది అని అడిగింది. మానవ కళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీ మహాలక్ష్మి కోరికను తీర్చడానికి శ్రీమన్నారాయణుడు అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. అయితే మహాలక్ష్మి ఒక అద్భుతమైన కథ వినిపించారు. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినండి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన 32 పాపాలను నేను క్షమిస్తాను అని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకొని ఈ కథను వినడానికి సన్నద్ధమైనది. మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే కథను పూర్తిగా వినండి. ఒకానొక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఆ ఇద్దరు కొడుకులకు ఎలాంటి లోటు లేదు. ఆ వ్యాపారి ఇద్దరి కొడుకులకు పెళ్లి చేశాడు. కానీ అతను ఇద్దరు కొడుకులు మాత్రం అత్యంత దుర్మార్గం కలవారు. వ్యాపారి భార్య పెద్ద కొడుకు భార్య కూడా ఎంత దుష్టులు. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కానీ చిన్న కోడల్ని మాత్రం చిన్న చూపు చూస్తూ ఉండేది. ఈ చిన్న కోడలు చాలా ఉత్తమురాలు. ఆమె ఒక పతివ్రత. ఆమె ఒక్కతే ఇంట్లో పనులన్నీ చేసేది. ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెని నానా హింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అది ఏంటంటే, పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న కొడుకుకి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. ఆమె అదృష్టంలో కూతురు జన్మించాలని ఉన్నప్పుడు ఆమె మాత్రం ఏమి చేయగలదు? కానీ ఏ మహిళకు పుత్రుడు జన్మిస్తాడు అని మనకు సమాధానం దొరుకుతుంది అంటే, వ్యాపారి భార్య మొదటి నుండి కూడా దుర్మార్గురాలు. ఆమె అత్తమ్మ వల్ల ఎంతగానో బాధపట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడల్ని కూడా బాధ పెడుతూ ఉంది. ఆ చిన్న కోడలి పేరు సుకన్య.
ప్రతిరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తాన లేచిన సుకన్య రోజంతా పనులు చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఈ విధంగా సేవలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ద్వేషిస్తూ వచ్చేది. ఇల్లు ఊడ్చేటప్పుడు కావాలని ఆమెను రకరకాలుగా హింసిస్తూ ఉండేది. మరిన్ని పనులు పురమాయించేది. తను ప్రస్తుతం బయటకు వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి వచ్చేలోపు వంట చేయమని చెప్పి ఒకరోజు బయటకు వెళ్ళింది వ్యాపారి భార్య. తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా భరిస్తూ పనిచేస్తూ సుకన్య ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయా అని మనసులో బాధపడుతూ ఉండేది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వంట చేయమని చెప్పిన అత్త అప్పుడే వచ్చిందేమోనని భయపడుతూ సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ బ్రాహ్మణ భిక్షగాడు తన కడుపు నిండా అన్నం పెట్టమని అడిగితే అలా పెడితే తన బాధలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. సుకన్య ఆలోచనలో పడింది. బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయం తెలిస్తే తన అత్త రాద్ధాంతం చేస్తుంది అని ఆలోచనలో పడింది. కానీ అత్తకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే మహాపాపం కలుగుతుంది అని కూడా ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ బిచ్చగాడిని లోపలికి పిలిచింది. అతనికి భోజనం వడ్డిస్తూ ఉండగా వ్యాపారి భార్య అక్కడికి వచ్చింది. ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండడం చూసి ఆమెకు కోపం రెట్టింపు అయ్యింది. ఆ వ్యాపారి భార్య అన్నం తింటున్న బిచ్చగాడు అన్నాన్ని బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికి వచ్చినట్లు తిట్టింది. అప్పుడు సుకన్య తను కేవలం తన వాటకు వచ్చే అన్నం మాత్రమే వడ్డించానని, ఇందులో కోప్పడాల్సిన పని లేదు అని నచ్చచెప్పడానికి ప్రయత్నించింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు అని శాస్త్రాన్ని చెబుతూ ఉన్నప్పుడు భవతీ భిక్షాదేవి అని అడిగిన బిచ్చగాడిని చూసి ఖాళీ కడుపుతో పంపించడం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కానీ వాళ్ళ అత్త మాత్రం అందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికి వచ్చినట్టు తిట్టి కోపంతో ఆమెను కొట్టి ఇంటి నుంచి బయటకు పంపించేసింది. చాలాసేపటి వరకు సుకన్య ఇంటి బయట నిలబడింది. బయట నిలబడి వాళ్ళ అత్తను బ్రతిమిలాడుతూ ఉంది. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తూ ఉండగా అందులో భయంకరమైన తుఫాను మొదలైంది. ఆ వర్షపు దాటిని తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసె లాంటిది ఉండడం చూసిన సుకన్య ఆ గుడిసెలోకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత బ్రాహ్మణ బిచ్చగాడు కనిపించాడు. ఇంతకు ముందు తన ఇంటికి బ్రాహ్మణ రూపంలో వచ్చింది మరి ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అన్న నెపంతో మీ అత్త నిన్ను రాచి రంపాన పెడుతుంది. కానీ నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రం మీద రాసి ఉన్నదాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన పుత్రుడు ప్రాప్తిస్తాడు అని చెప్పిన తర్వాత శ్రీమన్నారాయణుడు అదృశ్యమయ్యాడు. సుకన్య చాలా సంతోషించింది. సుకన్యను వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమె జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. వాళ్ళిద్దరూ ఇక ఆ అడవిలోనే జీవించాలి అని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తూ ఉన్న సుకన్యకు ఒకరోజు ఉత్తర ప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకుంటే మా అత్తగారింట్లో నాకు కూడా ఎంతో గౌరవం లభిస్తుంది అని ఆమె భావించింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రాలను తెరిచి చదివింది. ఏ మహిళ అయితే కొడుకుని కనాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలని రాసి ఉంది. ఇలా చేయడం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస పెంచుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తెరుచుకుంటుంది. కాబట్టి ఉత్తర ప్రాప్తి కోసం సంగమించే దంపతులు పురుషుని కుడి ముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ఋతు ప్రక్రియ మొదలైన 4 రోజులు కాకుండా 5వ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే 6వ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక 7వ రోజు కలవడం వల్ల విధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. 8వ రోజు సంగం వల్ల ఎంతో బలమైన కూతురు పుడుతుంది. 9వ రోజు కలవడం వలన అందమైన కూతురు పుడుతుంది. 10వ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. 11వ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. 12వ రోజు రాత్రి భార్యతో శృంగారం చేస్తే గుణవంతుడైన కొడుకు. 13వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. ఇక 14వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ తాళపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి 14వ రోజున భర్తతో శృంగారం చేసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు కట్టెలు తేవడానికి ఆమె భర్త అడవిలోకి వెళ్ళాడు. అంతలో భారీ తుఫాను మొదలైంది. వాళ్ళు నివసిస్తూ ఉన్న గుడిసె మొత్తం ఎగిరిపోయింది. వెంటనే సుకన్య ఇంతకుముందు తనకు కనిపించిన సన్యాసి ఆ చెట్టు దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఉండే గుడిసెలోకి వెళ్ళి సుకన్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడకు ఇద్దరు రాక్షసులు వచ్చారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ ప్రదేశాన్ని తీసుకుని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్ళిపోయారు. సుకన్య ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. సుకన్య బయటకు వచ్చి చూడగా అక్కడ కనిపిస్తూ ఉన్న దృశ్యాన్ని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె కళ్ళ ఎదురుగా ఎంతో బంగారం, ధనం కనిపించింది. దాన్నంతా తీసుకొని ఆమె తిరిగి గుడిసెలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ రాక్షసులు ఇద్దరూ కూడా ఆ చెట్టును తీసుకువెళ్లి అడవిలో ఇంతకు ముందున్న ప్రదేశంలోనే పాతిపెట్టారు. గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య అప్పుడే అక్కడికి వచ్చిన భర్తను చూసింది. ఆ బంగారం అంతా కూడా తన భర్తకు ఇచ్చేసింది. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా చెప్పింది సుకన్య. అయితే ఆమె చేసిన దానికి తన అత్తకు కోపం వచ్చింది. ఒసే పిచ్చిదానా, కేవలం ఈ కొద్దిపాటి బంగారాన్ని మాత్రమే తీసుకువస్తావా? నీ స్థానంలో నేను ఉంటే ఖచ్చితంగా ఎంతో బంగారాన్ని మోసుకొచ్చేదాన్ని అని తిట్టినా ఆ అత్త సుకన్య చేసినట్టుగానే చెట్టు నీడలో ఉండే గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసులు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే ఆమె ఎదురు చూపులు ఫలించి రాక్షసులు అక్కడికి వచ్చారు. చెట్టును ఆ చెట్టుపక్కల ప్రాంతాన్ని కూడా తీసుకుని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం దగ్గరకు తీసుకువెళ్లారు. అది చూసిన అత్తకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలుపెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టు కనిపించింది. వెంటనే ఆ అత్తను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరికొట్టారు. అక్కడికక్కడే ఆ అత్త చనిపోయిన తర్వాత సుకన్య అత్తని వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవడం చూసి అత్త చనిపోయింది అనే విషయం సుకన్యకు అర్థమైంది. శ్రీ మహావిష్ణువు ఇదంతా చెప్పిన తర్వాత పుత్రప్రాప్తి కోసం ఏం చేయాలో అర్థమైంది కదా. ఇక ఏ మహిళకైతే దురాశ ఉంటుందో ఆమెకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. ఏ మహిళ అయితే సంస్కారవంతంగా ఉంటుందో అటువంటి మహిళ మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రయిబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.